నాకు తెలిసి మనలో కూడా మీకు కూడా చాలా మందికి ఈ ప్రాబ్లం ఇలాంటి ఒక ఆలోచన అయితే మనసులో ఉండిద్ది అనమాట. మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అయి ఉండొచ్చు, మన రిలేటివ్స్ అయి ఉండొచ్చు, మన ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి మాట్లాడారని చెప్పేసి సో మనకి తెలియని బాధ వచ్చేసింది అనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే అసలు మనం కేర్ చేయటానికి కూడా సిద్ధపడం, ఇంకా ఎందుకు అంటున్నారు ఇట్లా, నా చుట్టూ ఎందుకు జరుగుతుంది, సో అసలు ఏంటి ఈ మనుషులు ఏంటి అని చెప్పేసి విరక్తి వచ్చింది అనమాట. సో ఇలాంటి సందర్భాలు మన అందరి జీవితాల్లో కూడా ఎంతో కొంత జరుగుతూనే ఉంటాయి బ్రో, ఎంత కాదనుకున్నా సో అవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ మనం వాటన్నింటిని ఫేస్ చేసుకుంటానే వెళ్ళాలి, తప్పదు. సో వాళ్ళు ఒక మాట అన్నారు కదా అని చెప్పి మన పనులన్నీ మానేసుకొని, వాళ్ళు ఒక మాట అన్నారు కదా అని చెప్పేసి మనకి ముఖ్యమైన విషయాలందు మనం ఫోకస్ చేయలేక, ఏదైనా ఎగ్జామ్స్ అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, మిగతా అన్ని విషయాల్లో కూడా కుటుంబ విషయంలో కూడా మనం సమాధానాన్ని కోల్పోయి, I mean ఎలా అంటారంటే సో ఒకరి పట్ల ఒకరి గౌరవ మర్యాదలు కోల్పోతూ ఆ ఇరిటేషన్ మీద, ఫ్రస్ట్రేషన్ మీద ఏది పడితే అది మాట్లాడుకుంటూ, సో అలా కాదనమాట. సో నేను ఫైనల్గా ఏం చెప్తాను, నేనేం చెప్తున్నానంటే బ్రో, ఒక విషయాన్ని అర్థం చేసుకోండి మీరు. సో ఈ ఇరిటేషన్స్ ఇవన్నీ తీసేయాలన్నమాట, ఇవన్నీ క్షణికమైనవి. సో మనకు ఒక క్షణికమైన ఆలోచనలు అనమాట. వీటన్నిటి మనం తీసేసి రిమైనింగ్ విషయాల మీద మనం ఆలోచిస్తే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది, మన ఫ్యామిలీ బాగుంటుంది, సో మనకి పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది అనమాట. సుమారు మీ దగ్గర ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఉంది అనుకుందాం. సో ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఎవడో ఒకడో పది రూపాయలు కొట్టేశాడు, దొంగతనం చేశాడు. అయితే మీరు ఆ పది రూపాయల గురించి బాధపడతారా? లేదు అని అంటే మీ దగ్గర ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలు ఉన్నాయి కదా, సో ఆ డబ్బుల్ని ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అనే దాని గురించి ఆలోచిస్తారా? ఈ ఒక్క విషయాన్ని మీరు కింద కామెంట్ బాక్స్లో క్లియర్గా పెట్టండి బ్రో, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సో ఎవరైనా కానీ నాకు తెలి నాకు తెలిసి కాస్త ఇంచులో ఇంచు ఉన్నవాడైనా కానీ సో ఆ పది రూపాయలు పోతే పోయిన తీసారా బాబు, సరే ఈయన జాగ్రత్త చేసుకుందాం, లేకపోతే వీటితో మనం ఇంకేం చేయగలము అన్న వాటితో సో మిగతావి మన ఆనందానికి, మన కుటుంబానికి, మన కోసం మనం ఖర్చు పెట్టుకుంటామా, లేదు అని అంటే వాటితో మనం ఒక బిజినెస్ పెట్టేసి లేకపోతే వాటిని మన యొక్క అవసరాలకు ఉపయోగించుకుంటామా అన్నది ఇంకా మన ఆలోచన మీద, మన యొక్క అవసరాల మీద బేస్ అయి ఉంటుంది. సో సేమ్ అలానే ఎవరో ఒకళ్ళు ఒక పది నిమిషాలు మాట్లాడారు, సో ఒక పది నిమిషాలు మన గురించి తప్పుగా మాట్లాడారు, సో మనం ఎంతగానో నమ్మిన వాళ్ళే మన గురించి తప్పుగా మాట్లాడారు, సో మన ముందు మంచిగా ఉంటూ మన వెనక ఇలా మాట్లాడుతున్నారు, లేదు మనతోనే ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నారు, మాట్లాడాల్సిన సందర్భం కాకపోయినా వాళ్ళు ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసి మరీ మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఒక పది నిమిషాలు కాన్వర్జేషన్ అనమాట, లెంత్ కాదు. సో మేబీ ఒక పది నిమిషాలు అవ్వచ్చు, లేకపోతే ఒక అర్ధ గంట అవ్వచ్చు. సో ఈ టైమ్ ఆఫ్ పీరియడ్లో మాట్లాడిన మాటల్ని మనం ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, కొంత కొంతమంది అయితే త్రూ అవుట్ ఇయర్స్ క్యారీ చేస్తారనమాట. అత్తమ్మ ఏదో ఒక మాట అన్నారు ఒక రోజు, లేదు అని అంటే నా సొంత అన్న నా తమ్ముడు ఒక మాట అన్నాడు, లేదు అని అంటే సొంత నా భార్య అవ్వచ్చు, లేకపోతే నా పిల్లలు అవ్వచ్చు. సో నన్ను నేనంటే ఏంటో తెలిసి కూడా నన్ను ఎలా మాట్లాడారు.
సో అది ఒక స్టేట్ ఆఫ్ మైండ్తో వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు. అందరూ తప్పులు చేస్తాం, అట్లా అని చెప్పేసి సో ఖచ్చితంగా వాటిని పట్టుకొని కూర్చోవటం అనేది ఎంతవరకు కరెక్ట్? సో అలా మాట్లాడింది వాళ్ళు పది నిమిషాలు అర్ధగంట అయి ఉండొచ్చు, కానీ మనం వాటిని క్యారీ చేసేది మాత్రం జీవితకాలం క్యారీ చేస్తూ ఉంటాం. మనుషుల్ని కూడా సో అంతే దూరం పెట్టుకుంటూ వచ్చేస్తాం. ఉన్నది ఒకటే జీవితం బ్రో, మళ్ళీ రాదు. ఈ విషయాన్ని మీరు నెత్తి నోరు కొట్టుకున్నా కానీ మీరు రాదంతే ఇంకా. సో ఉన్న జీవితంలో ఒక పది నిమిషాలు అర్ధ అర్ధ గంట ఈ సమయం పీరియడ్ ఆఫ్ టైంలో మాట్లాడిన మాటలకే మనం ఇంత ఇంపార్టెన్స్ ఇస్తే, and remaining time, so remaining మనకు అంత టైం ఉంది. సో అంత టైంలో వాళ్ళతో ఎంతో కొంత కాస్త మంచిగా ఉన్న క్షణాలు అనేవి కూడా ఉంటాయి. అండ్ వాళ్ళని సో మనం చాలా మిస్ అవుతున్నాం అనిపించే సంఘటనలు బొచ్చడు ఉంటాయి అన్నమాట. లేదు అని అంటే అర్ధగంట టైం తీసేసిన తర్వాత అయినా కానీ రిమైనింగ్ టైం కూడా మనం వాళ్ళతో టైఅప్ అవడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి సందర్భాలన్నింటినీ వదిలేసి మనం కేవలం వాళ్ళు మాట్లాడిన ఒక మాట వల్లే మన జీవితం మొత్తం ఆగిపోతుంది, అసలు మీరు ఆ మాట మాట్లాడి ఉండకూడదు సో అని చెప్పేసి ఎంతవరకు లేదు పది నిమిషాలు మాట్లాడితే పది నిమిషాలు వాదన పడి పది నిమిషాలు క్లోజ్ అయిపోవాలి. ముప్పై నిమిషాలు అనుకుందాం, ముప్పై నిమిషాలు అయినా అయిపోవాలి. బట్ అలా కాకుండా దాన్ని నువ్వు త్రూ అవుట్ క్యారీ చేసుకుంటూ రావటం అన్నది సో అదొక తెలివి తక్కువ పని అనమాట. తెలివి తక్కువ పనిలో కూడా అలాంటి ఇలాంటి పని కాదు. సో నీకు సమయం ఉంటే నువ్వు వాటిని నీ విలువైన వాటి మీద ఉపయోగించు. ఏదో నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద, నీ భార్య మీద, లేకపోతే నువ్వు నిన్ను కోరుకునే వాళ్ళు ఎవరైతే ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి నీ సమయాన్ని వెచ్చించు. అంతేగాని ఎవరో వ్యర్థమైన మాటలు మాట్లాడారని చెప్పేసి దాన్ని నీ నెత్తి మీద వేసుకొని నీ జీవితాన్ని, నీ ఆలోచనలు, నీ పనులన్నీ మానుకొని అదే పనిగా ఉండటం అనేది ఇది తెలివి తక్కువ విషయమైన కాదు. సో నేను ఒక చిన్న విషయాన్ని చెప్పాలనుకున్నాను, అది ఇదే. సో మీకు అనిపించిందా మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టారా, లేదు అవతల వాళ్ళ మాటల వల్ల మీరు బాగా కుంగిపోతున్నారా? So leave it bro, take it గ్రాంటెడ్గా తీసుకోండి అంతే. ఏదో అంటారు తీసే వదిలేసే, అంతేగాని దాన్ని మనం మీదేసుకొని మన జీవితాన్ని మనం మనం తొక్కేసుకోవాల్సినంత తీసుకోవాల్సిన పని లేదు. వాళ్ళు పది నిమిషాలు అంటారా, అర్ధ నిమి అర్ధ గంట అంటారా, అన్నీయండి. తర్వాత రిమైనింగ్ టైం అంతా మందే. వాళ్ళు కాకపోతే వేరే వాళ్ళు ఉన్నారు. సో మనల్ని సంతోషపెట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో వాళ్ళతో టైం స్పెండ్ చేసి మన జీవితాన్ని, మన సమయాన్ని మనం కాపాడుకోవాలి. సో వ్యర్థమైన వాటికి, వ్యర్థమైన మనుషుల కోసం మన సమయాన్ని వెచ్చించి మనం బాధపడటం మంచి పని కాదు. అటని చెప్పి మనం దానివల్ల సో ఆ రిఫ్లెక్షన్ అనేది మన కుటుంబం మీద కానీ, సో మన చుట్టూ ఉన్న వారి మీద కూడా ఉండటం అనేది అంతవరకు కరెక్ట్ అయిన పని కాదు. సో అలాంటి సంఘటనలు ఏమైనా ఉంటే ఈ రోజు నుంచి మీరు తీసేయండి. ఎందుకంటే నేను కూడా అలాంటి విషయాల గురించి ఆలోచించను. What I am now, so అదే మైండ్లో పెట్టుకోండి. సో దాని గురించి నడుచుకుంటూ పోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫస్ట్గా మీరైతే ఛానల్ లైక్ చేయండి. సో నా మాటలు మీకు ఏమన్నా అటు ఇటుగా అనిపిస్తే ఏమనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Thank you.